అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. ప్రపంచ రాజకీయాల్ని నిశితంగా గమనించే వాళ్ళకి ఈ విషయం అర్థమయ్యే ఉంటుంది. రష్యాను వదులుకున్న భారత్. సో ఇది బాగా వైరల్ అవుతుందన్నమాట. ఎందుకు పుతిన్ని మోడీ వదులుకుంటున్నారు అనే వార్త ఇప్పుడు ఓన్లీ ఇండియాలోనే కాదు, ప్రపంచ దేశాలు మొత్తం మాట్లాడుకుంటున్నాయి. సో ఇప్పుడు ఎందుకు మాట్లాడుకుంటున్నాయి? Just because of Trump. Trump మొన్న వైట్ హౌస్లో, మొన్న ఈవినింగ్ వైట్ హౌస్లో ఒక కీలక వ్యాఖ్యలు చేశాడు. ఏంటంటే, ఒక జర్నలిస్ట్ అడిగారు, మీరు ఇండియా ఇండియా మీద మీ వైఖరి ఏంటంటే, నేను ఇండియా వెళ్ళాలనుకుంటున్నా, సో వాళ్ళు రష్యాతో కొన్ని చమురు ఒప్పందాలన్నీ కూడా క్యాన్సిల్ చేసుకున్నారు, వాళ్ళు బిజినెస్ తగ్గించేశారు నేను చెప్పడం వల్ల. సో డెఫినెట్లీ నెక్స్ట్ ఇయర్ నేను ఇండియా వెళ్తా, Modi is my best friend అని ఆయన అన్న మాటలు. సో ఇప్పుడు ఇక్కడ ఒక కాన్స్పిరసీ ఏర్పడిందని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందుకంటే కేవలం రష్యాతో మనం చమురు ఒప్పందాలు కుదుర్చుకున్నాం, ఎప్పటి నుంచో వాళ్ళ దగ్గర నుంచి చమురు కొంటున్నాం కాబట్టి మన మీద ట్రంప్ మావ ఏం చేశాడు, ఇరవై ఐదు శాతం జరిమానా వేశాడు. సో బాగానే ఉంది, ఓకే, దానికి మనం భరించాం. తర్వాత మళ్ళీ ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేశాడు, సహించాం, అంతా బాగానే ఉంది. ఎక్కడైనా సరే ఆయనే మాట్లాడతాడు, ఆయనే ఇది చేస్తూ ఉంటాడు. మనం ఎక్కడా కూడా ట్రంప్ దానికి, ట్రంప్ స్టేట్మెంట్కి ఎక్కడా కూడా మనం రియాక్ట్ అవ్వలేదు, అవ్వం కూడా. Because of భారతదేశానికి అందరూ కావాలి, ఈవెన్ రష్యా ఉక్రెయిన్ కావాలి, చైనా అమెరికా కావాలి. సో వాళ్ళకి వాళ్ళకి వంద ఉండొచ్చు. కానీ ఇక్కడ డిప్లొమసీ ఏంటంటే, రష్యా దగ్గర నుంచి ఏదైతే ఏదైతే రష్యా దగ్గర నుంచి చమురు తీసుకుంటున్నాం, ఇప్పుడు మనం భారత్ ఆపేసింది, అందుకే ట్రంప్ మన భారతదేశం వద్దాం అనుకుంటున్నాడని చెప్పి మాట్లాడాడు. ఆయనే ఆయనే చెప్పాడు, మనం ఏం చెప్పలే, రమ్మని చెప్పలేదు, వద్దని చెప్పలేదు. ఆయనే రష్యా దగ్గర నుంచి చమురు ఆపేశారు, సో నేను డెఫినెట్లీ నేను ఒకసారి వెళ్ళొస్తా అని చెప్పి మాట్లాడారు. సరే, ఏదేమైనా ఇక్కడ రష్యాతో ఎందుకు మోదీ విరోధం పెట్టుకుంటున్నారు అనే వార్తల గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే, పర్టికులర్గా రష్యాలో ఏవైతే ఉన్నాయో రెండు లీడింగ్ రిఫైనరీస్, లుకాస్టర్ కావచ్చు అండ్ ఇంకొక ఇంకొక రిఫైనరీ ఒకటి ఉంది, ఆ పేరు నాకు తెలియదు, సో తప్పు చెప్పడం నాకు ఇష్టం లేదు. అండ్ ఈ రెండు రిఫైనరీస్ని ట్రంప్ సర్కార్ బ్యాన్ చేసింది. సో ఆ బ్యాన్ చేయడం ద్వారా ఏదైతే కొంచెం రేటు హైక్ అయిందో ఆ హైక్ వల్ల ఇండియాలోని మన ఇండియాలోని లీడింగ్ రిఫైనరీస్ హెచ్పిసిఎల్ కావచ్చు, ఐఓసిఎల్ కావచ్చు, బీపీసీఎల్ కావచ్చు, రిలయన్స్ ఇండస్ట్రీస్ కావచ్చు, మ్యాంగ్లూర్ పెట్రోకెమ్ కావచ్చు, ఇలాంటి కంపెనీస్ మొత్తం కూడా ఏదైతే డిసెంబర్కి సంబంధించిన ఆర్డర్స్ ఉంటాయో, డిసెంబర్ ఇది నవంబర్ కదా, సో డిసెంబర్కి సంబంధించిన, ఎందుకంటే ఈ leading two refineries November twenty two నుంచి ఆ శాంక్షన్స్ అమల్లోకి వస్తాయి. నవంబర్ ట్వంటీ వన్ నుంచి ఏదైతే బ్యాన్ విధించాడు Trump, so November twenty one నుంచి దానికి సంబంధించిన శాంక్షన్స్ అమల్లోకి వస్తాయి. ఇలాంటి నేపథ్యంలో డిసెంబర్కి సంబంధించిన ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో ఈ H P C L, B B P C L, I O C L, Mangalore petrochemical limited ఇవన్నీ కూడా ఆర్డర్లు ఇవ్వలేదు. సో ఆర్డర్లు ఇవ్వలేదు కాబట్టి ఈ సమాచారం తెలుసుకున్న ట్రంప్ ఏం చేశాడు, వెంటనే జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్కి వెంటనే చెప్పాడు, నేను నెక్స్ట్ వెళ్ళిపోతా భారత్కి, సో మోడీ నాకు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి ప్రపంచ దేశాలకు ఒక ఒక అంటే ఇలకత్ మఫ్లియా క్రియేట్ చేశాడు అనమాట. నిజంగా ఇలకత్ మఫ్లియానే. ఎందుకంటే మనం రష్యాతో చమురు ఒప్పందాలు ఇప్పటికీ కాదు ఎప్పటికీ మనం వదులుకోము. ఎందుకంటే మనకి వాళ్ళు తక్కువగా ఇస్తున్నారు. రష్యా మనకి ఎప్పటి నుంచో మిత్రదేశం. సో మన విధి విధానాలు కావచ్చు, మన సంస్కృతి సాంప్రదాయాలు కావచ్చు, వాళ్ళకి చాలా ఇష్టం. ఎప్పటి నుంచి కాదు, రష్యాతో సంబంధం అనేది నేను పుట్టకముందు నుంచి, నేను మాట్లాడుతున్నాను కానీ ఇప్పుడు నేను పుట్టకముందు నుంచి అసలు ఎప్పటి నుంచో ఉంది. సో అలాంటి రష్యాతో భారతదేశం మిత్రదేశంగా ఉంటుంది ఉంటుంది తప్ప శత్రు దేశంగా అసలు పెట్టుకోదు. అలా ఆ మాటకు వస్తే ప్రపంచ దేశాలు ఏ దేశాలతో శత్రుత్వం కావాలని పెట్టుకోదు. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ కొట్టుకుంటున్నాయి, కానీ ఆ రష్యా ఉక్రెయిన్కి రెండింటికి కూడా మనం కావాలి. వాళ్ళు ఆ దేశ నేతలు ఫోన్ చేసి మాట్లాడతారు. చైనా అమెరికా కొట్టుకుంటాయి, ఆ రెండు దేశాల నేతలు మోడీ గారితో ఫోన్ చేసి పిఎంఓతో మాట్లాడితే చర్చలు జరుగుతాయి, సంప్రదింపులు కూడా జరుగుతాయి. సో ఇప్పుడు ఇక్కడ కాన్స్పిరసీ ఏంటంటే ఈ మన ఇండియాకి సంబంధించిన లీడింగ్ రిఫైనరీస్ ఏవైతే ఉన్నాయో ఆయిల్ రిఫైనరీస్, ఎందుకు వాళ్ళు ఆర్డర్స్ ఇవ్వలేదు అంటే ప్రతి రిఫైనరీకి కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరుపుకొని ఇంత బడ్జెట్ ఇంత బడ్జెట్కి మాత్రమే వాళ్ళు అలొకేట్ చేసుకొని ఇంత చమురు తీసుకోవాలి. ఒకవేళ వీళ్ళు బడ్జెట్ పెంచితే అక్కడ అప్పుడేమవుద్ది, ఆటోమేటిక్గా పెట్రోల్ రేట్లు హైక్ అవుతాయి ఇండియాలో. సో ప్రజల మీద భారం పడితే ప్రజల్లో ఆందోళనలు, వ్యతిరేక నినాదాలు హోరెత్తుతాయి. సో ఇలాంటి వాటి అన్నింటినీ దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం, మోడీ గారు, సో వీళ్ళందరూ మాట్లాడుకొని కొంచెం హోల్డ్లో ఉంచారు. ఇది జస్ట్ టెంపరీ ఫేజ్ మాత్రమే. ఎందుకు పర్మనెంట్ ఫేజ్ అనుకుంటున్నారు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు ట్రంప్. ఇది జస్ట్ ఇది జస్ట్ టెంపరీ ఫేజ్ మాత్రమే, కొద్ది రోజులు మాత్రమే వీళ్ళు ఆ ఇండెంట్ని రష్యాకి పంపించరు అనమాట. అయితే ఆ లీడింగ్ రిఫైనరీస్ ఉన్నాయో వాళ్ళకి లుకాస్టోకి వాళ్ళకి సంబంధించిన వాటి వాటికి వీళ్ళు ఇండెంట్ పెట్టరు. సో ఏదైతే డిసెంబర్ ఫిఫ్టీన్ తర్వాత ఇవి నవంబర్ ట్వంటీ వన్ నుంచి ఆ శాంక్షన్స్ ఏవైతే అమల్లోకి వచ్చిన తర్వాత ఆ తర్వాత వీళ్ళు పెట్టుకుంటారు. ఆబ్వియస్లీ తక్కువకి ఇస్తాము అని అంటే పెట్టుకుంటారు, ఎందుకంటే ఒక బిజినెస్ స్ట్రాటజీ అంతా. వాళ్ళు ఆబ్వియస్లీ మనం తక్కువకి ఇస్తారు, మన దేశం నుంచి వాళ్ళకి రెవెన్యూ కావాలి, సో మనకి కూడా చమురు నిల్వలు కావాలి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం తీసుకుంటాం వాళ్ళ దగ్గర నుంచి. కానీ ఇదంతా ఏం తెలియని ట్రంప్ వైట్ హౌస్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. ఏమని? రష్యాతో భారత్ చమురు నిల్వలని తగ్గించేసింది, ఆర్డర్స్ మొత్తం తగ్గించేసింది, సో నేను చెప్పిన మాట వింటున్నారు, సో మోదీ పుతిన్ని వదులుకుంటున్నాడు, ట్రంప్ పెట్టే ఒత్తిళ్ల వలన, ట్రేడ్ వార్ వలన అని మాట్లాడుకుంటున్నారు. నిజంగా ఒక మాట రాగా మాట్లాడుకుందాం, ఇప్పటిదాకా ట్రంప్ ట్రేడ్ వార్ కొనసాగించిన లేకపోతే ఇంకోటి ఏదన్నా వీసాల గురించి మాట్లాడినా మనం ఎక్కడైనా మాట్లాడామా? నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, మాట్లాడుకుందాం మనం అన్నట్టుగానే ఉన్నాం కదా మొదటి నుంచి. మరి అలాంటి భారతదేశం రష్యాను ఎందుకు ఎదురు వదులుకుంటుంది? వాళ్ళు మొదటి నుంచి మనతో మిత్రదేశంగా ఉన్నారు. మరి అలాంటి దేశాన్ని మనం అసలు వదులుకునే ప్రసక్తి లేదు. కానీ ఇక్కడ ట్రంప్ ప్రపంచ దేశాలకు ఇచ్చే ఇండికేషన్ ఏంటంటే, అంటే చెప్తారన్నమాట, వాళ్ళకి ఫ్యాక్ట్స్ తెలియవు కదా, ఈవెన్ ట్రంప్ కూడా ఫ్యాక్ట్స్ తెలియదు, ఫ్యాక్ట్స్ తెలియలేదు కాబట్టే మాట్లాడాడు. ఆయన దగ్గర ఉన్న ఏదో అరాకొర డేటాతో వెంటనే మోడీ నా ఫ్రెండు, రష్యాతో వాళ్ళు బిజినెస్ ఆపేశారు, నేను చెప్పా ఉక్రెయిన్ మీద అనవసరంగా రష్యా యుద్ధానికి వెళ్తుంది కాబట్టి మీరు వాళ్ళతో బిజినెస్ చేయడం ఆపేస్తే కొంచెం ఇబ్బంది ప పరిస్థితులు ఉండవు, సో ప్రపంచం పీస్గా ఉంటుందని చెప్పి ట్రంప్ యొక్క ఉద్దేశం. కానీ ట్రంప్ యొక్క మైండ్లో వేరే స్ట్రాటజీ ఉంది, అది వేరే విషయం. ఇంకొక లాస్ట్ విషయం చెప్తాను మీకు. యాక్చువల్గా బిఫోర్ కోవిడ్ ముందు రష్యాకి ఇండియాకి మంచిగానే జరిగింది బిజినెస్. అండ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో దాదాపుగా అరవై ఏడు బిలియన్ డాలర్ల బిలియన్ డాలర్ల మనకి బిజినెస్ జరిగింది. అరవై ఏడు బిలియన్ డాలర్లు అంటే మామూలు విషయమా? సో మరి ఇలా ఇంత ఇంత బిజినెస్ జరుగుతుంది. బేసిక్గా చెప్పాలంటే కోవిడ్ తర్వాత దాదాపుగా ఫైవ్ పర్సెంట్ పెరిగిందని చెప్పుకోవచ్చు. ఫైవ్ పర్సెంట్ హైక్ అయింది వాళ్ళకి మనకి ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ విషయంలో. అంత బిజినెస్ జరుగుతున్నప్పుడు అది కూడా ఒక స్నేహపూర్వక ఒప్పందంతో, వాణిజ్య ఒప్పందమే కానీ స్నేహపూర్వకంగా జరుగుతున్నప్పుడు ఏ దేశాలు మాత్రం కాదనుకుంటాయి. ట్రంప్ లాగా వెంటనే నేను ట్రేడ్ వార్ చేస్తా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ జరిమానా వేస్తా, ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా ట్యాక్స్లు వేస్తా అని వాళ్ళు అంత చిన్నపిల్లలాగా మాట్లాడరు కదా. సో ఇది కానీ ఇక్కడ ట్రంప్ చేస్తున్న ఎలకదు మాఫియా కంప్లీట్గా ఇది. సో మీరేమనుకుంటారో మస్ట్ కామెంట్ చేయండి. పుతిన్ని మోదీ బదులుకుంటున్నారా ట్రంప్ యొక్క ఒత్తిడి వల్లే అని చెప్పి చాలామంది మాట్లాడుకుంటున్నారు. దీని గురించి మీరు మస్ట్గా నాకు కామెంట్ చేయండి. చూస్తున్నాండి ManamTv.